Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేను మీ ముబినాని. ఈరోజు కొత్త రెసిపీతో వచ్చేసాను. ఇవాళ చాలా చల్లగా, అసలు మాకు చాలా వర్షాలు పడుతున్నాయి ఇటు. వారం నుంచి అసలు ఫుల్ వర్షాలు మాకు. ఈ వర్షాలు పడుతూ చాలా చల్లగా ఉండేటప్పుడు ఈ సాయంత్రం పూట నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉండిద్ది. చాలా సింపుల్గా పన్నీర్ కర్రీ చేసుకుందాము. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు అన్నీ చూపిస్తాను. అందరు నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ thank you so much. నా వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ చాలామంది thanks అండి, thank you so much. నేను ఇదిగోండి పన్నీర్ చూపిస్తున్నాను చూడండి. ఇది 200 గ్రామ్స్ అండి ఇది పన్నీరు. దీన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి, నాకు సరిపోయినంత చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. దాన్ని నేను ఇది ఒక చిట్కా చెప్తాను వినండి. కట్ చేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అందుకని అది మనం కట్ చేసుకుంటే కొంచెం స్మెల్ అనేది వచ్చిద్ది, పాల స్మెల్. అది కొంచెం మంది ఏంటంటే కొంచెం లైక్ చేయరు. అందుకని నేను దాన్ని ఇదొక చిట్కా, కొంచెం వాటర్ పోసి దాంట్లో ఉప్పు వేసి ఆ ఉప్పుతో వాష్ చేసేసి పెడితే చాలా బాగుండిద్ది. ఇదొక చిట్కా అండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. పన్నీరు, సాల్ట్, ఇది pink salt friends, pink salt వాడుతున్నాను నేను. జీడిపప్పులు, ఇది మెయిన్ టేస్ట్, ఇది అసలు గుండ్లు ఇవి చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఇవి మీడియం సైజు. ఇదేమో షాజీరా, అల్లం చిన్నులపాయ పేస్టు, ఆయిల్, పసుపు, కారము, గరం మసాలా, కొత్తిమీర, 2 పచ్చిమిరకాయలు, టమాటాలు మూడు టమాటాలు తీసుకున్నాను. గ్రేవీకి సరిపోయినంత, నాకైతే ఇంత గ్రేవీ చాలు. అందుకని మీకు ఇంకొంచెం తీసుకోవాలనుకుంటే ఇంకో టమాటా తీసుకోవచ్చు మీరు. ఇంతవరకు ఇవి ఫ్రెండ్స్ వస్తువులు. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను. మనం ఇప్పుడు పొయ్యి ముట్టించుకుందాము. పొయ్యి ముట్టించుకుంటున్నాను ఫ్రెండ్స్. బాండి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము.
చూసారా, పన్నీరు చెప్పాను కదా, వాష్ చేసి నీరంతా ఇది లేకుండా పీసెస్ అన్నీ పక్కన పెట్టాను. మళ్ళీ ఆ వాటర్ ఉన్నా కూడా మనం నూనెలో వేసేటప్పుడు చిటాపటాని ఫేస్ మీద పడుతూ ఉంటాయి, అందుకని మొత్తం తీసి పక్కన పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను కొంచెం. ఈ ఆయిల్లో మనం ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై చేద్దాము. పన్నీర్ అనేది కొంచెం ఫ్రై చేద్దాం. అంటే అలాగే కొంతమంది అలాగే వేస్తారులే, కానీ అంత కొంచెం ఫ్రై అయితే బాగుండిద్ది. కొంచెం తినేటప్పుడైనా పంటికి చాలా బాగుండిద్ది. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, మాడగట్టకుండా ఏం లేకుండా కొంచెం లైట్గా, కొంచెం గోల్డ్ ఇది వచ్చినట్టు లైట్గా ఉంటే చాలు. లైట్గా ఫ్రై చేస్తున్నాను. అంటే కొంచెం లబ్బర్లలా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకని కొంచెం లైట్గా మనం ఫ్రై చేసి ఇది అయితే చాలా బాగుండిద్ది. మనం కర్రీలో వేసుకున్న ఏదైనా టేస్ట్ ఉండిద్ది, ఎక్కువ ఇది లేకుండా. ఈ కర్రీ మనకి వర్షం పడుతుంది, వర్షం పడేటప్పుడు ఇంకా సాయంత్రం హడావుడిగా చేసేటప్పుడు అసలు నేను ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను. చూసారా, ఇదిగోండి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చాయి. ఇంక ఇవన్నీ తోడుతున్నాను, గిన్నెలో వేసుకుంటున్నాను. నేను వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఈ హడావుడిలో నేను అసలు ఈ వర్షానికి మా ముజ్జు గోలకి ఇదికి అసలు ఏం చెప్పానో కూడా అర్థం కాలేదు, అందుకని మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు వాయిస్ ఇస్తున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఒక ఇలాచీ వేసాను. ఇది ఇందాక చూపించడం మర్చిపోయాను, సారీ. టమాటాలు 3 టమాటాలు కోసి వేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గాయంటే మనం ఇది మిక్సీకి వేసుకోవాలి. చూడండి, 3 టమాటాలు కోసి నార్మల్గా మనం పేస్ట్ చేసుకుంటాం కాబట్టి ఈ సైజు ఆ సైజు అనేది ఏం అవసరం లేదు, ఏదో ఎలా కోసేసి వేస్తే చాలు. ఇప్పుడు దీన్ని బాగా కలదిప్పుకోవాలి. ఇవి కొంచెం మగ్గాయంటే చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకుందాము. దీంట్లోనే జీడిపప్పులు కూడా వేయాలి. కాసిన జీడిపప్పులు పేస్ట్లోకి వేసి కాసినేమో కర్రీకి వేస్తే చాలా బాగుండిద్ది తినేటప్పుడు పన్నీర్తో పాటు. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు హోటల్ స్టైల్లో. ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళినా చాలా సింపుల్గా అదే టేస్ట్ అదే ఇది వచ్చింది. చూడండి, జీడిపప్పులు కూడా కొన్ని వేస్తున్నాను. ఈ జీడిపప్పులు కూడా గుండ్లు ఫ్రెండ్స్, ఇవి చాలా బాగుంటాయి జీడిపప్పు తినడానికి. ఇవి కొన్ని పేస్ట్కి కొన్ని వేసాను. టమాటాలతో పాటు అవి కూడా కొంచెం ఫ్రై అయితే బాగుండిద్ది. మొత్తం కొంచెం మనం అంతా టమాటాలు మగ్గేదాకా ఫ్రై చేయాలి.
దీంట్లోకి చపాతీ కానీ రైస్ కానీ చాలా అసలు సూపర్ కాంబినేషన్. రైస్లో కూడా చాలా బాగుండిద్ది, చపాతీలోకి ఇంకా సూపరు. నేను దీంట్లోకి చపాతీ చేశాను ఫ్రెండ్స్. దీంట్లోకి నేను చపాతీ పన్నీర్ కర్రీ. ఆ చపాతీ కూడా ఆల్రెడీ మీకు వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిద్దిలే అని చెప్పి ఇంకా నేను జస్ట్ ఇది ఒక్కటే పెడుతున్నాను. చపాతీ బాగా కొంచెం పిండేసి దాంట్లో ఉప్పు పెరుగేసి ఉప్పు పెరుగు కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి ఒక అరగంట నానబెట్టాను. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుంటే మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అవి జీడిపప్పులు అదంతా మనం పేస్ట్లా అయితే అప్పుడే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది. కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మనం కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, లైట్గా జీలకర్ర వేసాను. మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మాడకుండా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుండిద్ది. సన్నగా తరిగితే ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఫ్రై చేసుకొని కొంతమంది ఇవి కూడా పేస్ట్ చేసుకుంటారు. పేస్ట్ ఇది కన్నా ఇదొక రెసిపీ చాలా బాగుండిద్ది. సన్నగా తరిగి మనం అది బాగా కొంచెం ఫ్రై అయ్యి అవి పంట కింద తగులుతుంటే చాలా బాగుండిద్ది. మనం గోల్డెన్ కలర్లోకి రావాలి ఇవి. ఈ వీడియో ఫ్రెండ్స్ సాయంత్రం పూట తీస్తున్నాను. అది కానీ బాగా వర్షం పడుతుంది. ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. సాయంత్రం పూట తీస్తున్నాను ఇది. ఇదిగోండి మిక్సీకి వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకున్నాను మెత్తగా. మళ్ళీ మనం మెత్తగా అయిపోతే అది జల్లెడ బట్టి వేయాల్సి వచ్చింది. అందుకని చూసుకొని మిక్సీకి పట్టుకోండి. చూడండి బాగా కలిపేయాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి రాగానే కొంచెం బాగా కలిపేయాలి. ఉల్లిపాయలకి కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. నేను కొంచెం చెప్పాను కదా వీడియో తీసేటప్పుడు కొంచెం కంగారు కంగారుగా ఇది చేసి అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇప్పుడు వేస్తున్నా. అయినా ఏం పర్వాలేదు మనకి, ఎందుకంటే గ్రేవీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి గ్రేవీ కానీ మొత్తం సరిపోయింది. ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి. అల్లం చిన్నులపాయ పేస్టు, సరిపోయినంత సాల్ట్, చిటికెడు పసుపు, కారము. చూసారా కారం ఎంత ఎర్రగా ఉందో. ఆల్రెడీ మనం ఒక వీడియో పెట్టాం కూడా మన ఛానల్లో. జీడిపప్పులు పలుకులు వేసాను. ఇదంతా బాగా కలిపేయాలి. మొత్తం కలిపేస్తే చాలా బాగుండిద్ది.
ఈ గ్రేవీ అంతా ఇప్పుడు మనం దగ్గరకు అయ్యి దీంట్లో కొంచెం మనకి వాటర్ వేసుకోవచ్చు. పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్, ఒక చిన్న 2 పచ్చిమిరకాయలు తరిగేసాను. ఎక్కువ ఉన్నా కూడా కొంచెం మళ్ళీ మా ముజ్జుతో ఇబ్బంది, సరిపోయినంత. అది కాకుండా కారం వేసాను కాబట్టి సరిపోయినంత కారం, 2 పచ్చిమిరకాయలు. ఇదంతా మాడకుండా, మెయిన్ ఇది సిమ్లో పెట్టుకొనైనా మాడకుండా చూసుకోవాలి. మనం ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకుందాం. చూసాను, నేను ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసాను, ఎందుకంటే ఇది కొంచెం కర్రీయే కాబట్టి నాకు ఎక్కువ అంత సరిపోయిద్ది నాకైతే. ఇది కొంచెం మనం ఏదేటప్పుడు దగ్గరకు వచ్చిద్ది చాలు. ఎందుకంటే పన్నీరు నేను 200 గ్రామ్సే ఫ్రెండ్స్ ఈ పన్నీరు. ఇప్పుడు ఆ పన్నీరు కూడా నేను దాంట్లోకి వేసేస్తున్నాను చూడండి. ఎందుకంటే ఆ కర్రీలోకి కొంచెం ఉప్పు కారం అదంతా పన్నీర్కి బాగా పట్టిద్ది, ఆ టేస్ట్ బాగుండిద్ది. అంటే పన్నీర్ కూడా సప్పగా లేకుండా చాలా బాగుండిద్ది. అందుకని నేను ఇప్పుడే వేసేసి దాంతో పాటు కాసేపు ఉడకనిస్తాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ కొంచెం వదిలేద్దాం దాన్ని, చూద్దాం 5 మినిట్స్ తర్వాత. చూసారా, బాగా ఉడుకుతుంది, చాలా బాగుంది. గ్రేవీ అంతా కొంచెం దగ్గరకు వచ్చింది, ఇంకొంచెం దగ్గరికి రావాలి గ్రేవీ. గ్రేవీ దగ్గరకు వచ్చి ఇంకొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి, ఆయిల్ కొంచెం పైకి రావాలి, అప్పుడు మనకి కర్రీ అనేది అయిపోయినట్టు. మళ్ళీ ఇంకో 5 మినిట్స్ పెడదాము, ఇంకో 5 మినిట్స్ పెట్టి చూద్దాం. చూసారా, కర్రీ అంతా దగ్గరకు వచ్చింది. గరం మసాలా ఫ్రెండ్స్, ఇది జాపత్రి క్రష్ చేసి వేసాను ఆల్రెడీ. కొత్తిమీర, ఇదంతా కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడు కూడా మనం ఎలా పడితే అలా కలిపేసామనుకోండి, పన్నీర్ అనేది చిదిరిపోయిద్ది. అంత ఇదిగా మనం ఫ్రై చేసాం కాబట్టి ఏముండదు. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ ఎలా పడితే అలా కలిపేస్తూ ఉంటారు. చూడండి అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ చూద్దాం, ఇంకా కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, అబ్బా చాలా చాలా అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అసలు ఆయిల్ అంతా పైకి వచ్చింది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా కనబడుతుందో, ఇదిగోండి చాలా బాగుంది.
నాకు కొంచెం కెమెరా అనేది కొంచెం దగ్గరికి పెడితే బాగుండేది ఫ్రెండ్స్. నేను కొంచెం నా స్టాండ్ అనేది కొంచెం అక్కడ సెట్ ఇది అవ్వలేదు, అందుకని. చూసారా, కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
రెడీ అయింది ఫ్రెండ్స్, ఇదిగోండి టేస్ట్ చూద్దామా చపాతీలోకి. చూడండి చపాతీ కూడా అంత స్మూత్గా ఉందో, పెరిగేసి బాగా కలిపి అసలు చాలా స్మూత్గా ఉంది చపాతీ కూడా. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్ చూద్దాము. కాజు పన్నీర్, సూపర్, చాలా బాగుంది. చూడండి పన్నీర్ చూడండి కాలిపోతుంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది. చపాతీలోకి అయితే ఇంకా ఇంకా బాగుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. చూసారుగా ఫ్రెండ్స్ నా వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి. పన్నీర్ కర్రీ ఎలా ఉందో చూడండి, మీరు కూడా చెయ్యండి, చాలా బాగుంది. అందరికీ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ thank you friends. చాలామంది మెసేజ్ పెడుతున్నారు, రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు, నాకు కుదరట్లేదు, అందుకని సారీ. కానీ మీరు చూస్తూనే ఉన్నాను నేను అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చాలా టేస్టీ టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నా వీడియో చూస్తూ ఉండండి.